దాని లోపల నుంచి దూరి యువతల పక్క వస్తారు తెలుసు కదా. ఇట్రారా, ఇటు కనబడతావు, దాంట్లో కనబడతావు. ఇప్పుడు ఆ మోక్షగుండం దగ్గరికి వెళ్తున్నాం. మోక్షగుండం దగ్గరికి వెళ్ళి అక్కడ ఎలా ఉండదో మొత్తం అవి కూడా చూపిస్తా, కంటిన్యూస్గా చూడండి. మోక్షగుండం అయిపోయిన తర్వాత ఇంకా మెయిన్ టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోతాం. మనకేంటంటే ఇది కుబేర్లింగం చూసాం కదా, కుబేర్లింగం దాటి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత మోక్షగుండం వచ్చింది. అందరూ దాంట్లోంచి వెళ్తే మనకి కాళ్ళు నొప్పులు, మనకి ఏమన్నా ఉంటాయి కదా అవన్నీ, వేరే లోకాలు వేరే జన్మలకి స్టోరీ తర్వాత చెప్తా, ముందు చూద్దాం.
మొత్తం ఇక్కడ గోల గోలగా సందడి సందడిగా ఉంది. పాటలు పెట్టారు, మొత్తం సౌండ్ ఎక్కువగా ఉంది, అందుకే సౌండ్ మొత్తం ఆఫ్ చేసిన. ఇక్కడ చూడండి ఎంతమంది ఉన్నారో. ఆ వెళ్తా అటువైపు వెళ్ళి తీస్తాను. పాపం ఆయన అటువైపు నుంచి తీయమంటున్నాడు, యూట్యూబ్లో పడదామని. గుర్తుగా ఉంటాయి కదా వీళ్ళందరికీ తర్వాత చూసుకోవడానికి, అందుకోసం. సో చూడండి, చాలామంది ఇది ఒక పిచ్చి పని అంటూ ఉంటారు. అలా ఇటు రావడం ఏంటి, ఇరక్కపోతారు, పిచ్చి పిచ్చా మీకు, మామూలుగా దేవుడి మీద భక్తి ఉంటే చాలు, నమ్మకం ఉంటే చాలు అంటారు. కానీ ఇది కట్టి కొన్ని వందల సంవత్సరాలు అవుతుంది. దీంట్లో కొన్ని లక్షల కోట్ల మంది వచ్చుంటారు. సో వాళ్ళందరినీ మనం పిచ్చి వాళ్ళుగా అనుకోలేం కదా. సో వాళ్ళందరూ వస్తున్నారంటే దానికి ఏదో కారణం ఉందనే కదా. ఒకసారి దాని గురించి కూడా మనం ఆలోచించాలి. ఇక్కడ లోపల ఏంటంటే స్వామివారి పాదాలు ఒక శ్రీచక్రం అయితే ఉంటుంది. దాన్ని తాగుతా మనం యువతలకి వచ్చినప్పుడు మనకి ఆ బాడీలో పెయిన్స్ కానివ్వండి, కాళ్ళు నొప్పులు, ఆరోగ్యం అనారోగ్యం రాకుండా ఉండటం కానివ్వండి, ఇంకా మనం వేరే జన్మ మళ్ళీ పుట్టకుండా, పుట్టి ఇన్ని కష్టాలు పడకుండా ఒకేసారి ఈ జన్మతో ఇంక అయిపోయేటట్టు మొత్తం దీ మోక్ష మార్గానికి అంత ఉంది స్టోరీ వచ్చేసరికి. సో అందుకోసం ప్రతి ఒక్కరు దాంట్లోంచి దూరి యువతలకు వస్తారు. ఇది మామూలు మనుషులు కట్టింది కాదు, ఇదంతా పెద్ద పెద్ద ఋషులు తపస్సు చేసి దేవుడి శక్తులతో మొత్తం దీన్ని నిర్మించారు. అదంతా వేరు, చాలా కాలం గడిచిపోయింది కదా, ఎప్పుడో రాజుల టైంలో నిర్మించింది. ఎన్నో శక్తులు ఉంటాయి ఇక్కడ. సో అందుకోసం వాళ్ళందరూ దూరి యువతలకు వస్తూ ఉంటారు దాంట్లోంచి, అంతేగాని దాంట్లో ఇరక్కపోతాం అట్లాంటిది నమ్మకాలు అయితే ఏం పెట్టుకోవద్దు. ఇంకా ఇక్కడ ఇంకోటి బాగా చెప్పేది ఏంటంటే, దేవుడి మీద నమ్మకం ఉంటే ఎంత లావుటి వాళ్ళైనా బయటకు వస్తూ ఉంటారు. సో అది కరెక్టే. ఇంకోటి ఏంటంటే మరీ లావుగా ఉన్న వాళ్ళు దూరమాకండి. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. మీరు ఒకవేళ బయటికి రాలేకపోతే లోపల మళ్ళీ ఎన్నో వందల సంవత్సరాల క్రితం కట్టిన దాన్ని ఎంతోమంది దైవంగా భావించే దీన్ని మళ్ళీ పగలగొట్టాల్సి వస్తుంది. సో అందుకోసం మరీ లావుగా ఉండాల్సిన వాళ్ళు ప్రయత్నించాల్సిన అవసరం లేదు. కొంచెం రావచ్చు అనుకున్న వాళ్ళే బయటికి రండి. ఓకే, ఒకసారి దీన్ని మొత్తం గమనించండి ఇక్కడ నుంచి పైదాకా. దీని మీద మీకు తెలియని ఎన్నో రహస్యాలు కూడా దీని మీద ఉన్నాయి. అదిగోండి అక్కడ చక్రంగా ఉండి తమిళ్లో దాని మీద ఒక పదం ఉంది, దాన్ని చెప్తా.
పెద్ద ఆవిడ లోపలికి వెళ్తాం చూసారా. ఇదిగోండి ఈవిడ వచ్చేసరికి బాగా లావుగా ఉంది. చాలా మంది భయపడతా ఉంటారు. చూద్దాం ఇప్పుడు ఈవిడ అవతలకు వస్తుంది. కంటిన్యూషన్గా చూస్తా ఉండండి, ఫుల్ వీడియో చూస్తే మీకే ఒక క్లారిటీ వచ్చింది. ఇక్కడ ఎక్కువగా ఏంటంటే తమిళ వాళ్ళే ఉంటారు. ఇదిగోండి తమిళనాడు కాబట్టి ఇది తమిళ వాళ్ళే ఎక్కువ మంది వస్తారు, మన తెలుగు వాళ్ళు కొంచెం తక్కువ. చాలా జాగ్రత్తగా గైడెన్స్ ఇవ్వాలి లావుటి వాళ్ళకి. లోపలికి వెళ్ళగానే ఏంటంటే ఊపిరి ఆడదు వాళ్ళకి, గుండె మొత్తం పట్టకపోతున్నట్లు ఉక్కిరి బిక్కిరి అయిపోతూ ఉంటారు. ఇదిగోండి అప్పుడే ఆవిడకి స్టార్ట్ అయింది కూడా. సో నేను అనుకుంటూనే ఉన్నా చూడండి, పాపం బయటికి రావడానికి చాలా అంటే చాలా కష్టపడుతుంది. కానీ ఇక్కడ ఏంటంటే ఎంత లావుటి వాళ్ళైనా వాళ్ళకి మనం హెల్ప్ చేయకూడదంట. ఇంకా ఒకవేళ వాళ్ళు ఉక్కిరి బిక్కిరి అయిపోతా ఊపిరి ఆడకపోతే భయపడతా ఉన్నప్పుడే మనం హెల్ప్ చేయాలి. ఆవిడ ఎలాగైనా బయటికి రావాలని చూస్తున్నాను నేను కూడా. ఇదిగోండి అమ్మయ్య మొత్తానికి అసలు చాలా కష్టపడి బయటికి వచ్చేసింది చూడండి, చాలా కంగారు పడిపోయింది.
கிராஸாவே வாங்க, கிராஸாவே வாங்க, திரும்பாதீங்க, கிராஸாவே வாங்க.
ఇదిగోండి అన్న వస్తున్నాడు. అన్న స్టార్టింగే భయపడ్డాడు, నేనే కొంచెం మోటివేషన్ చేసి లోపలికి పంపించా. అదిగోండి చాలా అంటే చాలా భయపడుతున్నాడు. ఓకే రానా రానా వచ్చేసి నువ్వు వచ్చాయి, చాలా వరకు వచ్చేసినట్టే. అదిగోండి అదే లాస్ట్ పిల్లర్, కొంచెం వస్తే అయిపోయినట్టే. భయపడుతున్నాడు ఫ్రెండ్స్. అలా భయపడితే వరకు మళ్ళీ రాలేడు అనమాట. అదిగోండి చాలా భయపడుతున్నాడు. ఆయన ప్రాబ్లం ఏంటో మరి నేను అప్పుడు చెప్పాను భయపడకుండా లోపలికి వెళ్ళమని, భయపడిపోతున్నాడు, అస్సలు రాలేకపోతున్నాడు. అదిగోండి అలా అలా ఉన్నప్పుడు ఏంటంటే ఒక్కోసారి మనకి చాలా మనలో తెలియని భయం వల్ల ఏంటంటే ఏమైనా జరగచ్చు. అదిగో చూడండి పాపం రాలేకపోతున్నాడు మనిషి. ఎంత సింపుల్ ఏం కాదు, చాలా కష్టం. అదిగోండి వెనక్కి వెళ్ళిపోతున్నాడు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఇంకా ఇలాంటప్పుడు ఇంకా రాలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు మాత్రమే మనం చేయబట్టి ఆమెని బయటికి లాగాలి. లేకపోతే అప్పుడు దాకా ఆమెని ఎవరు టచ్ చేయకూడదంట. ఆమె అంతటా ఆమె బయటికి రావాలి దాంట్లో నుంచి. సో చాలా అంటే చాలా కష్టమైంది చివరికి. అందుకే చెప్పేది, ఇలాంటి లావుగా ఉన్న వాళ్ళు ఇంకా పట్టలేని వాళ్ళు వద్దు, దూరం ఆకండి, అవసరం లేదు. గిరి ప్రదక్షిణ చేసుకొని డైరెక్ట్గా టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోండి. రాగలను అనుకున్న వాళ్ళు దాంట్లోకి వెళ్ళండి, ఇది మన సలహా. ఓకే,
ఎన్ని తోడు కావాలంటే వద్దండి. కింద కిందికి ఏ మెల్లగా నిదానంగా రా, నిదానంగా రా, వస్తావు. మెల్లగా మెల్లగా మెల్లగా. ఏ బిడబడ.
ఇలా ప్రతిరోజు కొన్ని వేల మంది భక్తులు ఇక్కడ వచ్చి ఈ మోక్ష మార్గాన్ని అయితే దర్శిస్తారు. ఎందుకంటే పొద్దున్నే సాయంత్రం కానివ్వండి గిరి ప్రదక్షిణ చేస్తారు. పద్నాలుగు కిలోమీటర్లు చేస్తున్నప్పుడు దారిలో ఇది కనిపిస్తుంది అని చెప్పి కదా, ఇంకా ఎయిటీ పర్సెంట్ అయిపోయింది అన్నప్పుడు ఇది వస్తుంది ఈ మోక్ష మార్గం. సో చూడండి ఎంతమందో, ఇది రోడ్డు పక్కనే ఉంటుంది.
చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా ట్రై చేయండి. ఏది నాలాగా సన్నగా ఉన్న వాళ్ళు మాత్రమే, లావుగా ఉన్న వాళ్ళు అయితే నేను వెళ్ళమని అయితే నేను అసలు చెప్పను కూడా చెప్పను. చూడండి ఎంత సింపుల్గా ఉందో. ఎదురుగా మనకి నంది విగ్రహం. నేను లోపల ఉన్న పాదాలన్నీ వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ లోపల మొత్తం చీకటిగా ఉంది. చాలా అంటే చాలా చీకటిగా ఉంది. మొత్తం రెండు ద్వారాలు ఉంటాయి, రెండు పిల్లర్లు అటువైపు ఇటువైపు. అవన్నీ దాటుకొని ఇక్కడ దాకా రావాలి. జస్ట్ ఒక టూ మినిట్స్లో అయిపోద్ది, పెద్ద కష్టమేం కాదు. చూడండి ప్రతి ఒక్కరు కూడా ఎంతమంది బయటికి చిన్నగా వన్ బై వన్ వస్తూనే ఉన్నారు. ఇంకా నాన్ స్టాప్ ఇలా వస్తూనే ఉంటారు, సాయంత్రం దాకా వస్తూనే ఉంటారు.
కిందికి చూడగా, కిందికి చూడగా, బసవన్నం చూడగా, బసవన్నం చూడు, బసవన్నం చూడు.
ఒకసారి మీకోసం లోపల చూపించే ప్రయత్నం చేస్తా. లోపలికి చాలా వరకు చీకటిగానే ఉంటుంది. ఇంకా ఇక్కడ ఒక ఇద్దరు పూజారులు ఉంటారు. వీడియోలు తీయడమే రాంగ్, కానీ లోపల ఎట్లాగట్లా మీరు అసలు లోపల ఏముందో చూడాలనుకుంటారు. అదిగోండి లోపల ఇంకో ద్వారం చూసారా, బయట ఎలాగైతే ఉందో అటొకటి ఇటొకటి ఒక పిల్లర్ లాగా, లోపల ఇంకోటి ఉంటుంది మళ్ళీ. ఆ రెండింటి మధ్యలోనే పాదాలు ఉంటాయి. అటు నుంచి ఇటువైపు ఇట్లా రావడమే. చాలా సింపుల్గా ఉంటుంది. కాకపోతే ఇక్కడ వాళ్ళు ఇంకొంచెం గోల గోలగా అరుస్తా హడావుడి చేస్తూ ఉంటారు అంతే, భయపడాల్సిన పని లేదు.
అరుణాచలం వెళ్ళిన ప్రతి ఒక్కళ్ళు అక్కడ ఏమేమి ప్లేస్లు ఉంటాయి, ఎలా తిరగాలి ఏంటి అనేది చాలా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. సో అన్ని వీడియోస్ నేను తీస్తాను, మన ఛానల్లో వన్ బై వన్ వస్తూ ఉంటాయి. ఎవరన్నా కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, వీడియోస్కి లైక్ చేయండి. పెట్టిన వీడియో ప్రతిదీ కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఓకే, సబ్స్క్రైబ్ చేసుకోవడం వరకు మర్చిపోవద్దు. ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ Vikram Vihari.